చందుర్తి మండల కేంద్రంలోని గౌతమ బుద్ధుని విగ్రహం వద్ద చందుర్తి జనతా గ్యారేజ్ ఆధ్వర్యంలో సోమవారం గౌతమ బుద్ధుని జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎంపీపీ చిలక పెంటయ్య, మాజీ సర్పంచ్ గొట్టె ప్రభాకర్, మాజీ ఎంపీటీసీ పులి రేణుకా సత్యం గౌడ్, విగ్రహదాత మోతేబాబు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. గౌతమ బుద్ధుని విగ్రహానికి గ్రామ ప్రముఖులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రపంచ మానవాళికి చక్కటి జీవన విధానాన్ని అందించిన గౌతమ బుద్ధుడు గొప్ప దార్శనికుడని కొనియాడారు. గౌతమ బుద్ధుని బోధనలు ప్రపంచం మొత్తానికి ఆదర్శనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో జనతా గ్యారేజీ యజమాని మహమ్మద్ అజీం, కత్తి తిరుపతి గౌడ్, గుగ్గిళ్ల గంగాధర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
బుద్ధుడు పెరుగుతున్నటువంటి క్రమంలో ఈ మనుషుల యొక్క బాధలు, కష్టాలు అన్నిటినీ చూసి స్వయంగా బుద్ధుడు ఒక గొప్ప రాజు, అష్ట ఐశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, అన్ని సకల వసతులతో ఉన్నటువంటి జీవితం బుద్ధుంది. కానీ ఒక్కసారి బాహ్య ప్రపంచానికి వచ్చినప్పుడు ఈ సమాజంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలన్నింటినీ చూసి చలించి ఒక రకమైనటువంటి వైరాగ్యం చెంది మరి తాను జ్ఞానవంతుడై ఈ సమాజానికి జ్ఞానాన్ని ప్రబోధించినటువంటి గొప్ప వ్యక్తి. మరి మనందరం కూడా బుద్ధుడు చూపించినటువంటి అష్టాంగ మార్గాలు ఈ గోడపైన మనం రాసుకోవడం జరిగింది. వాటన్నిటిని కూడా ఆచరించి సమాజంలో అశాంతిని మరి కోపతాపాలను అన్నిటి కూడా నివారించి ఒక శాంతియుత మార్గంలో జీవించవలసినటువంటి అవసరం ఉంది. మనం అదేవిధంగా ఈ రోజుకు ఒక ప్రత్యేకమైనటువంటి విశిష్టత ఉంది. బుద్ధుడు జన్మించడం ఇదే పౌర్ణమి రోజు, జ్ఞానాన్ని పొందడం కూడా ఇదే పౌర పౌర్ణమి రోజు, మహాపరినిర్వాణం చెందడం కూడా ఇదే రోజు. అందుకే దీనికి త్రిగుణ పౌర్ణమి అని కూడా అటువంటి పేరు ఉన్నది.
గౌతమ బుద్ధుడు ప్రపంచ దేశాలలో మానవాళిని ఎలా ఉండాలి ఏంటి అనేది ఒక చక్కటి జీవిత విధానాన్ని చూపించిన గొప్ప గురువు గౌతమ బుద్ధుడు. మరి గౌతమ బుద్ధుని చరిత్రను మరి గౌరవనీయులు గొట్టె ప్రభాకరన్న గారు మరి ఒక ఐదు నిమిషాల్లో చాలా చక్కగా వివరించారు. మరి జీ ఒక మనిషి గౌతమ బుద్ధుని బోధనలు చాలా యావత్ ప్రపంచ దేశాలకే ఒక ఆదర్శం గౌతమ బుద్ధుని బోధనలు. మరి అలాంటి గురువులకే గురువు, ఒక ఆధ్యాత్మిక గురువు, అలాంటి గొప్ప గురువు మరి ఈరోజు ప్ర ప్రపంచ దేశాలన్నీ ఒక మంచి గురువుగా కొలుస్తాయి. మరి మానవులు ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి అనే ఒక మంచి సందేశాన్ని ఒక దేశానికి, అన్ని దేశాలకు అందించిన ఒక గొప్ప గురువు మరి గౌతమ బుద్ధుడు. అలాంటి గౌతమ బుద్ధుని విగ్రహాన్ని మా చందుర్తి గ్రామంలో నా చిన్ననాటి మిత్రుడు, నా దగ్గరి మిత్రుడు మోతే బాబు ఒక విగ్రహ ప్రముఖ ఎన్ఆర్ఐ మరి ఒక విగ్రహాన్ని మా గ్రామంలో ఉండాలని చెప్పి అప్పుడున్న మన గ్రామ పూర్వ ప్రముఖులు కోరగానే విగ్రహదాతగా వచ్చి మరి ఆ విగ్రహాన్ని అందించి చాలా మంచి కార్యక్రమాన్ని ఆ రోజు చేపట్టారు. మరి అలాంటి కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించుకోవడానికి ఎక్కడ కూడా అలాంటి కార్యక్రమం చేసుకుంటే ఎక్కడ కూడా గౌతమ బుద్ధుని విగ్రహాలు లేవు. మరి అలాంటిది మా చందుర్తి ప్రైమరీ స్కూల్ మంచి ప్రధాన రహదారిపై ఆహ్లాదకరమైన వాతావరణంలో అప్పుడు ఏర్పాటు చేసిన మా గ్రామ పూర్వ ప్రముఖులకు ఈ సందర్భంగా వాళ్లకు కృతజ్ఞతలు తెలియజేసింది. అలాగే నా మిత్రుని కూడా ఈరోజు మరి విగ్రహదాత విగ్రహాన్ని ఇచ్చినందుకు సన్మానించుకోవడం జరిగింది.
బుద్ధ పౌర్ణమి రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు అజయ్ అజం గారికి, విగ్రహదాత పిట్టల బాబు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ సర్పంచ్ గొట్టె ప్రభాకరు, పులి మాజీ ఎంపీటీసీ పులి రేణుక గారు, మాజీ వార్డు మెంబర్ విజయ్ గారు, మరి గంగాధర్ గారు, తిరుపతి గారి కార్యక్రమం పాల్గొన్న అందరికీ పేరు పేరున బుద్ధ పౌర్ణమి శుభాకాంక్షలు. అందరూ ఆయుర ఆరోగ్యంతో సంతోషంగా ఉండాలని కోరుకుంటా, మరి బుద్ధుడు చూపెట్టినటువంటి బా మార్పు, ఆ శాంతియుత మార్గమే ముఖ్యం. మార్పు కోరుకున్న వారు అందరూ శాంతియుతంగా, ఈ ప్రజలు శాంతంగా శాంతిగా ఉండాలని, అందరూ వారి బాటలో నడవాలని చెప్పి ఈ కార్యక్రమం పాల్గొన్న వారందరూ కూడా వారు చూపిన బాటలు నడవాలని విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమం నన్ను ప్రత్యేకించి పిలిచినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు.